Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఇవన్నీ వేసి పెరుగు చక్రాలు, పెరుగు చక్రాలు కదా, మీగడ చక్రాలు, పెరుగు మీద మీగడతోటి చక్రాలు అన్నమాట. సూపర్ ఉంటాయి, కరిగిపోతుంటాయి నోట్లో. వెన్నేసి చేసాము, వట్టి బియ్యం పిండితోటి అట్ట చేసాం కదా. ఇది కూడా వట్టి బియ్యం పిండి, ఇంకేం కలిపేది లేదు. పొడి పిండి, బియ్యం పిండి. ఆ బియ్యం పిండిలోకి మనకి కావలసినవి ఇవన్నీ వేసి పెరుగు మీద మీగడ మీగడేసి నేను మీకు పిండి కలిపి చక్రాలు చేసి చూపిస్తాను. టూర్ కోసం అందరు తెస్తారు కదా, అందుకని నేను కూడా ఈ వెరైటీ మీగడ చక్రాలు చేస్తున్నా. చూడండి ఎలా చేస్తాను. వీటికి కొలతలు అయితే ఏమి ఉండవమ్మా, దానికి సరిపడా పెరుగైనా మేగడైనా వేసుకోవటమే. ఇది సైంధవ లవణం, సరిపడా ఉప్పు, ఇది ఒక స్పూను కారం, ఒక స్పూను వాము. దీన్ని కొంచెం ఇట్ట నలిపేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. వాము ఎక్కువైతే చూద్దాం. ఇవి ఒక నల్ల నువ్వులు ఒక్క స్పూను, బాగుంటుంది మధ్యలో మధ్యలో నల్ల నల్లగా. తెల్ల నువ్వులు ఒక్క స్పూను. మీకు అవకాశం ఉన్నప్పుడల్లా నువ్వులు వాడుకోండి. మీ ఎముకల్ని పటిష్టంగా చేయండి. మీ ఎముకలు, మీ పిల్లల ఎముకలు బాత్రూంలో కాళ్ళు జారి పడినా కూడా ఎముకలు ఎరగకుండా అంత పటిష్టంగా ఉంటాయి. ఇంకా ఇప్పుడు దీనిలో మీరు కావాలంటే వెన్న వేసుకోవచ్చు. నేను వేయను వెన్న, ఎందుకంటే నేను మేగడేస్తున్నాను. సరిపోకపోతే అప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇదిగో పెరుగు మీద మేగడ, దీన్ని ఒకసారి ఇదంతా కలుపుదాం. పిండి అంతా ఉప్పు కారము అంతా కలిసేటట్టుగా అన్ని, ఉప్పు మనం విడిగా వేసాం కదా, అందుకని ఇట్ట కలి కలిసేటట్టుగా కలుపుదాం. దీనిలో ఉప్పు వేసాం కదా మనం, ఆ ఉప్పు కారము పిండిలో అంతా కలిసేటట్టు కలుపుదాం. కలిపేసాము. ఇప్పుడు దీనిలోకి పెరుగు మీద మేగడేద్దాం. ఇది ఈరోజు పాల మీద మేగడ, పెరుగు మీద మేగడే. రోజు ఎందుకు కరెక్ట్ గట్టిగా పేరుకోలే పెరుగు. ఇది ఇదైతే నిన్నటి పెరుగు మీద మేగడ నేను తీసి ఉంచా, నిన్నటి బాగా పేరుకుంది. ఇప్పుడు ఇదంతా వేసేసి చక్కగా కలుపుదాం. దీంట్లో పిండిలో కలిసేటట్టుగా బాగా కలిపేద్దాం. చక్కగా పెరుగులో ఇదంతా కలిసిన దాకా కలుపుదాం. ఒకవేళ మనం వేసిన మేగడ సరిపోలేదనుకో, ఇంకా మీరు దీంట్లో పెరుగు కూడా వేసి కలుపుకోవచ్చు. పెరుగైనా కలుపుకోవచ్చు, లేకపోతే బాగా నీళ్లు వేడి చేసి వేడి నీళ్ళైనా కలుపుకోవచ్చు. నేను ఇంకా కొంచెం పెరుగు కూడా వేస్తా.
వేసి కలుపుదాం చక్కగా. నేను వెన్న ఎందుకు వేయలేదంటే మీరు అచ్చం పెరుగుతో చేసుకుంటున్నారు ఇంకో చక్రాలు, అప్పుడు వెన్న వేసుకోండి కొంచెం బాగా వచ్చిద్ది. ఇప్పుడు నేను ఎందుకు వేయలేదంటే వెన్న, నేను ఆ మేగడ కనుక మజ్జిగ చేస్తే నాకు అంతకంటే డబల్ వచ్చిద్ది వెన్న, అందుకని మేగడ వేస్తున్నాను కాబట్టి నేను వెన్న వేయలే. చక్కగా ఇలా కలిపాను కదా, నేను కొంచెం వేడి నీళ్ళు పోసి కలుపుతా. ఇంకా ఇది చక్రాలకి సరిపోదు కదా, పిండి ఇట్ట రాదు కదా చక్రాలకి. ఇప్పుడు మీరు ఒక్కసారి నోట్లో పెట్టుకొని పిండి ఉప్పు కారము అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చూసుకోండి. నేను వేడి నీళ్ళు పెట్టి ఇది చక్కగా చక్రం పిండిలా కలిపేస్తా. మీరు ఈ పిండిని కావాలంటే మొత్తం పెరుగుతో కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం వేడి నీళ్ళు పోస్తున్నాను, పోసి చక్కగా కలిపేస్తా పిండి చక్రాల పిండిలాగా. కావాలంటే ఇలా కొంచెం స్పూన్తో కలుపుకుందాము, తర్వాత చేతితోటి చక్కగా కలిపేస్తా. బాగా కలిసింది. ఇంకా దీన్ని పక్కన పెట్టి పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసేస్తాం. దీన్ని కొంచెం లావు మురుకులు గొట్టంలో పెట్టి నొక్కుకున్నాం అనుకో సూపర్గా వస్తాయి. ఆయిల్ పెట్టాను, ఆయిల్ కూడా కాగింది. ఈ చక్రాల జంతికల గొట్టంలోకి వేసుకొని ఈ కొంచెం లావు దానితోటే నొక్కుకోవాలి, ఎందుకంటే మనము వాము నువ్వులు అన్నీ వేసాం కదా, అందుకు. వేగనిచ్చి వెనక్కి తిప్పుదాం. ఇప్పుడు దీన్ని ఇంకా కొంచెం కాలనిచ్చి వెనక్కి తిప్పుదాం. ఇవి మేగడ చక్రాలు కాబట్టి కొంచెం డార్క్గానే వస్తాయి, మరీ లైట్ బ్రౌన్ రాదు. ఇంక ఇలాగ ఇది కూడా వేగనిచ్చి తీసేద్దాం. ఇలా చక్కగా నూనె అంతా పోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం. ఇంక అన్నీ ఇలానే చేస్తాం, మొత్తం చేసినాక చూద్దాం. సూపర్ ఉంటాయి, నోట్లో కరిగిపోతూ ఉంటాయి, అంత టేస్ట్గా ఉంటాయి. చక్రాలు అయిపోయినాయి చూడండి. అసలు ఆయిల్ మనం ఎంత వేసాము అంతే ఉంది కదా, ఒక్క చుక్క కూడా ఆయిల్ పీల్చలే. ఇంకా పొయ్యి కట్టేద్దాము. ఇక చూడండి చక్రాలు ఎంత సూపర్ వచ్చినాయి, అసలు కరకరలాడుతా మామూలు టేస్ట్ లేవు. ఉండండి బయటికి తెస్తా. చూడండి ఎంత క్రిస్పీగా టేస్టీగా సూపర్గా ఉన్నాయి. ఇక చూడండి అసలు అసలు ఆయిల్ కూడా పీల్చలే, ఏమాత్రం ఆయిల్ పీల్చలే, అది నా చేతికి ఉండాలి. చూడండి లోపల ఎంత బోలు వచ్చి అసలు ఒక్క ముక్క నోట్లో పెట్టుకుంటే మామూలుగా లేవు, అంత సూపర్ ఉండే. ఏమి లేదు కదా, ఒట్టి బియ్య పిండి పాల మీద మేగడ, పాలు కాదు పెరుగు మీద మేగడ, మేగడ చక్రాలు అద్దరిపోయినాయి. మీకు కనుక ఎప్పుడైనా సరే మేగడ దొరికే అవకాశం దొరికేదేముంది, రోజు మనం పాలు తెచ్చుకుంటాం కదా, పాల మీద మేగడ అద్దరిపోయినాయి. ఒకసారి ట్రై చేయండి.